రష్యా లెఫ్టినెంట్ జనరల్ ఇగోర్ కిల్లినోవ్ని మంగళవారం నాడు ఉక్రెయిన్ సీక్రెట్ సర్వీసెస్ చంపేసింది. ఇక ఇగోర్ విషయానికి వస్తే nuclear, biological, chemical defence forces chief కూడా ఆయన స్కూటర్లో బాంబు పెట్టి దూరం నుంచి రిమోట్ ద్వారా పేల్చేయడంతో ఇగోర్ దుర్మరణం పాలయ్యాడు. దీంతో పుతిన్ తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతున్నాడు. ఉక్రెయిన్ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించాడు. అయితే ఇగోర్ హత్యలో కీలక పాత్ర పోషించిన ఉజ్బెకిస్తాన్ యువకుణ్ణి రష్యా ఇన్వెస్టిగేటర్స్ అరెస్ట్ చేశారు. ఉక్రెయిన్ సీక్రెట్ సర్వీస్ అధికారులు ఆదేశాల మేరకు ఉజ్బెక్ యువకుడు స్కూటర్లో బాంబు పెట్టాడు. కాగా ఈ 29 ఏళ్ల యువకుడికి ఉక్రెయిన్ $1,00,000 ఆఫర్ చేసింది. ఉజ్బెకిస్తాన్ నుంచి రష్యాకి రప్పించిందని రష్యా దేశీయ స్పై ఏజెన్సీ FSB వెల్లడించింది. కాగా ఈ యువకుడిని మాస్కోలోని బాలాషికా జిల్లాలోని చెర్నోయి గ్రామంలో అరెస్టు చేసినట్లు రష్యా ఇంటీరియర్ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి ఇరానా ఓల్కో తెలిపారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా AP input editor TV Rao సిద్ధంగా ఉన్నారు. టీవీ రావు, చెప్పండి.
గాయత్రి, రష్యాలో బాంబు పేలుడు ఏదైతే వెహికల్లో బాంబు పెట్టి, ఎలక్ట్రికల్ స్కూటర్లో బాంబు పెట్టి అణ్వస్త్ర విభాగాధిపతి, రష్యా అణ్వస్త్ర విభాగాధిపతి ఇగోర్ కిరిల్లోవ్ను దారుణంగా హత్య చేశారు. మరి ఈ సంఘటనకు సంబంధించి యావత్ ప్రపంచం కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడినంత పనైంది. ఏదైతే ఒక అణ్వస్త్ర విభాగాధిపతి, అంతేకాకుండా కిరిల్లోవ్ తరచుగా ఎక్కడైతే ఇప్పుడు ఉక్రెయిన్పై దాదాపు జరిగినటువంటి దాడులన్నింటిలో కూడా కీలక పాత్ర పోషించారు. అణుజీవ రసాయన ఆయుధాలన్నింటినీ కూడా సరఫరా చేయడమే కాకుండా వాటికి పరిరక్షకుడిగా ఉండేటటువంటి కిరిల్లోవ్ ఈ రోజున ఇట్లా దుర్మరణం పాలవడం అనేది ఎవరు ఊహించినటువంటి పరిణామం. అంతేకాకుండా ఆయన నివసించేటటువంటి బ్లాక్ ఏదైతే ఉందో అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఏరియాలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ స్కూటర్లో 300 కిలోల బరువు ఉన్నటువంటి ఈ మందుగుండు సామగ్రి కూడా లభ్యమైంది. మరి ఇందుకు సంబంధించినటువంటి సమాచారం మొత్తం కూడా ఒక్కసారిగా క్రెమ్లిన్కు చేరడంతో హతాశులైనటువంటి పరిస్థితి. మరి మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి పరిణామాలను చూస్తే ఉక్రెయిన్పై దాదాపుగా రసాయన ఆయుధాలను దాదాపుగా 4800 సార్లు రసాయన ఆయుధాలను ప్రయోగించిన నేపథ్యంలో అతనిపై ఒక కన్నేసినటువంటి ఉక్రెయిన్ సెక్యూరిటీ సంస్థ ఒక్కసారిగా విరుచుకుపడింది. విరుచుకుపడమే కాకుండా తనను అంతమొందిస్తామని ముందుగానే ప్రకటించిన నేపథ్యంలోనే ఆ దిశగానే అడుగులు వేశారు. ప్రణాళికాబద్ధంగా ఉజ్బెకిస్తాన్కు సంబంధించిన ఓ యువకుడిని ఇందుకు పురమాయించినటువంటి పరిస్థితి. మరి అతను ఏదైతే కిరిల్లోవ్ను హతమార్చినందుకు అతనుకు దాదాపు $1,00,000 ఏదైతే దీని పారితోషికంగా కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో పరిణామాలన్నీ కూడా ఒక్కసారిగా కళ్లకు కట్టినట్టుగా ఏదైతే ఉక్రెయిన్ సెక్యూరిటీ సంస్థ మొత్తం కూడా వెల్లడించింది. ఈ హత్యకు తామే పూర్తి స్థాయిలో బాధ్యత వహిస్తామని వెల్లడించింది. మరి అంతేకాకుండా ఆ యువకుణ్ణి కూడా ఏదైతే రష్యా కూడా వెనువెంటనే దర్యాప్తు ప్రారంభించి ఆ యువకుణ్ణి కూడా బాలషికా, రష్యాలోని బాలషికా జిల్లాలో అతన్ని అరెస్టు చేసింది. అతను ఉజ్బెకిస్తాన్కి సంబంధించిన యువకుడిగా కూడా తేటతెల్లమైంది. మరి ఈ మొత్తం పరిణామాలను చూస్తే క్రెమ్లిన్కు దాదాపుగా 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఏదైతే ఈ కిరిల్లో నివాసానికి ఈ మార్గ మధ్యంలోనే క్రెమ్లిన్కు కూడా వెళ్లాల్సినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఆయా ప్రాంతంలోనే చాలా సెన్సిటివ్ ఏరియాగా కూడా చెప్పుకుంటారు. మరి అటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతంలో ఇటువంటి దారుణం జరగడం అనేటటువంటిది చాలా ఆలోచించదగ్గ పరిణామం. మరి అంతేకాకుండా అణ్వస్త్ర విభాగాధిపతి ఉండేటటువంటి ప్రాంతం, అణ్వస్త్ర ప్రయోగాలు, అణ్వస్త్ర ఆయుధాలు ఉన్నటువంటి ప్రాంతం చాలా సెన్సిటివ్ ఏరియాగా గుర్తిస్తారు రష్యాలో. మరి ఆయా ప్రాంతాలకు వెళ్ళాలంటే అక్కడ విధులు నిర్వహించేవారు దాదాపుగా ఏడాదికి పైగా బయటికి వెళ్ళనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మరి అక్కడికి కేవలం అక్కడ ఉన్నటువంటి సైనికులను కానీ అధికారులు కానీ కలవాలంటే ఏకంగా కొన్ని సంవత్సరాల సమయం పడుతుంది. కనీసం తల్లిదండ్రులకు కూడా అక్కడ ప్రవేశం ఉండదు. మరి అటువంటి ప్రాంతంలోకి ఒక అగంతకుడు, ఉజ్బెకిస్తాన్ యువకుడు ఇక్కడికి వచ్చి ఈ పని చేశాడు అంటే గనక పెద్ద ఎత్తున దీనిపై అనుమానాలు రేకెత్తుతున్నటువంటి పరిణామం. అంతేకాకుండా అధ్యక్షుడి నివాసానికి కేవలం 7 కిలోమీటర్ల దూరంలోనే ఈ సంఘటన జరగడం పెద్ద ఆందోళనకు దారిస్తోంది. మరి అంతే దీనికి తోడు ఇక్కడ ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలు ఒక ఎత్తు అయితే అణ్వస్త్ర ఆయుధాలతో పాటుగా రసాయన ఆయుధాలను సైతం ఉక్రెయిన్పై ఇంకా ముందు భారీగా సంధిస్తామని చెప్పినటువంటి ఇరిగ్లోవును తాము అంతమొందిస్తామని ముందుగానే చెప్పినటువంటి ఉక్రెయిన్ ఈ పరిణామాలన్నీ ముందుగా తెలిసినా కూడా ఎందుకు అప్రమత్తం కాలేదు అనేటటువంటి దానిపై కూడా మాస్కో క్రెమ్లిన్ అధ్యక్ష భవనం ఇందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించిందా అనేటటువంటి అనుమానాలు కూడా అక్కడ కలుగుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద చూస్తే కిరిల్లో మరణం అనేటటువంటిది ఒక అణ్వస్త్ర ఆయుధ విభాగాధిపతి, అంతేకాకుండా దేశానికి లెఫ్టినెంట్ జనరల్గా ఉన్నటువంటి అధినేత, ఈ మొత్తం కూడా ఏదైతే అణ్వస్త్ర ఆయుధాలే కాదు సకల ఆయుధాలు ఏదైతే క్షిపణీలు కానీ రాడార్లు కానీ ఏవైనా కూడా మొత్తం ఈయన కనుసన్నలోనే ఉండేటటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఆయన మరణానికి ఇంకా దేశీయంగా ఉన్నటువంటి ఎవరైనా కూడా ఒప్పందించారా అనేటటువంటి దానిపై కూడా విచారణ కొనసాగుతుంది. మొత్తం మీద ఉజ్బెకిస్తాన్ యువకుడు ఈ హత్యకు పాల్పడినట్టుగా నిర్ధారించిన తర్వాత మరి అతన్ని అరెస్టు చేసినటువంటి బలగాలు మరి ఇప్పుడు అతన్ని విచారిస్తున్నాయి. మరిన్ని వివరాలు తెలియాలి. ఇంకా అంతేకాకుండా ఇప్పటికే రసాయన ఆయుధాలు కంటిన్యూగా ఉక్రెయిన్పై కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ 4800 సార్లు రసాయన ఆయుధాలు ఉక్రెయిన్పై సంధించినా కూడా ఇక ముందు కూడా ఇంతకు మించిన రసాయన దాడులు జరుగుతాయని హెచ్చరించిన నేపథ్యంలో ఈ హత్య జరగడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. Gayatri.
Right, thank you TV Rao.